Hi friends, మీరు చూస్తున్నారు NFORNITYA channel. ఈ ఛానల్లో మీకు ఎడ్యుకేషన్ సంబంధించి మరియు కాంపిటేటివ్ లెవెల్లో ఏ విధంగా ప్రిపేర్ కావాలి, నోటిఫికేషన్లు అన్నీ కూడా మీకు ఈ ఛానల్లో అందించడం జరుగుతుంది. ఎవరైతే కాంపిటేటివ్ లెవెల్లో సివిల్స్ కానీ, గ్రూప్స్ కానీ, టీజీటీ, పీజీటీ తర్వాత అన్ని కాంపిటేటివ్ లెవెల్లో ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో తప్పకుండా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టేటువంటి ప్రతి అప్డేట్స్ అనేది మీకు రావడం జరుగుతుంది. Thank you friends. Okay, ఇప్పుడు గురుకులాలకు వచ్చేసి పీజీటీ, టీజీటీ మరియు మార్క్స్ అనేటివి వెబ్సైట్లో ఉంచడం జరిగింది. ఆ తర్వాత చాలామంది ఇండివిజువల్గా మార్క్స్ చూసుకోవడం అనేది జరుగుతుంది. కానీ మనకు కరెక్ట్ ఎందరికి ఎన్ని మార్క్స్ వచ్చినాయి అనేది మనకు ఇన్ఫర్మేషన్ లేదు. నాకు తెలిసి కొంతవరకు నేను మార్క్స్ అనేది కలెక్ట్ చేయడం జరిగింది. మీకు దీనికి సంబంధించి మీకు సబ్జెక్ట్ ఏదంటే మీకు అదేవిధంగా మీకు బయాలజికల్ సైన్స్, తర్వాత సోషల్ అడిగారు, తర్వాత ఫిజికల్ సైన్స్, వీటికి సంబంధించి కూడా మీకు పెట్టడం జరుగుతుంది. ఇప్పుడైతే ఈ వీడియోలో మాత్రం మీకు సోషల్ స్టడీస్ పీజీటీ మరియు టీజీటీలలో ఏ విధంగా మార్క్స్ వచ్చినాయి, అయితే ఈ వీడియోలో పీజీటీ సంబంధించి కట్ ఆఫ్ ఏ విధంగా ఉంది, మనకు ఎంతవరకు ఎక్స్పెక్టేషన్గా కట్ ఆఫ్ అవుతుంది అనేది మీకు ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. పీజీటీ సంబంధించి సోషల్ స్టడీస్ సంబంధించి జోన్ వైజ్గా పోస్టులు ఎన్ని ఉన్నాయి అనేది మీకు ముందు ఒకసారి వివరిస్తాను. ఫిఫ్త్ జోన్ వచ్చేసి ఓపెన్ కేటగిరీలో 31 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా బీసీ కేటగిరీలో ఫిఫ్త్ జోన్లో 24 పోస్టులు ఉన్నాయి. ఎస్సీ కేటగిరీలో ఫిఫ్త్ జోన్కి వచ్చేసి 10 పోస్టులు ఉన్నాయి. ఎస్టీ సంబంధించి ఫిఫ్త్ జోన్ సంబంధించి 5 పోస్టులు జోన్ ఫిఫ్త్లో ఉన్నాయి. సిక్స్త్ జోన్కి వచ్చేసి సోషల్ పీజీటీలో ఓసీకి వచ్చేసి 63 పోస్టులు ఉన్నాయి. బీసీకి వచ్చేసి 35 పోస్టులు ఉన్నాయి. ఎస్సీకి వచ్చేసి 18 పోస్టులు ఉన్నాయి. ఎస్టీకి వచ్చేసి 11 పోస్టులు ఉన్నాయి. ఎక్కువగా ఫిఫ్త్ జోన్ కంటే సిక్స్త్ జోన్లో పోస్టులు ఎక్కువగా ఉన్నాయి. పోస్టులలో మహిళలకు సంబంధించి కూడా ఇంకా దీంట్లో నుంచి మహిళలకు మరియు రిజర్వేషన్ల వైజ్గా ఉండడం జరుగుతుంది. అభ్యర్థులు ఈ విషయాన్ని గమనించాలి. ఈ పోస్టుల విషయంలో ఓపెన్లో జనరల్ ఉంటాయి మరియు ఉమెన్స్ ఉంటాయి. బీసీలో కూడా జనరల్ ఉంటాయి, ఉమెన్స్ ఉంటాయి. ఎస్సీలో కూడా జనరల్ ఉంటాయి, ఉమెన్స్ ఉంటాయి. ఎస్సీలో కూడా జనరల్ ఉమెన్స్ పోస్టులు ఉండడం అనేది జరుగుతుంది. మనకు కట్ ఆఫ్ వచ్చేసి సోషల్ సబ్జెక్ట్ పీజీటీలో ఫిఫ్త్ జోన్కి వచ్చేసి ఓపెన్లో వచ్చేసి 145 అబోవ్ ఉండడం జరుగుతుంది అనేది నేను కలెక్ట్ చేస్తున్న దాంట్లో ఉన్నాయి. బీసీకి వచ్చేసి 135 అబోవ్ ఉంటుంది. ఎస్సీకి వచ్చేసి 125 అబోవ్ ఉంటుంది. ఎస్టీకి వచ్చేసి 110 ఉంటాయి. అదేవిధంగా సిక్స్త్ జోన్కి వచ్చేసి 140 అబోవ్ ఉండడం జరుగుతుంది ఓపెన్కి వచ్చేసి. అదేవిధంగా బీసీకి వచ్చేసి 130 అబోవ్ ఉండడం జరుగుతుంది. చూడండి, ఎస్సీకి వచ్చేసి 115 అబోవ్ ఉండడం జరుగుతుంది. ఎస్టీకి వచ్చేసి 112 అబోవ్ ఉండడం జరుగుతుంది. కట్ ఆఫ్స్ అనేటివి జోన్ల వైజ్గా ఈ విధంగా ఉంటాయి. సోషల్ సంబంధించి మనకు పీజీటీలో పంపించిన వాటిలో హైయెస్ట్ అనేది 166 అనేటివి ఉన్నాయి. దానికి వచ్చేసి అదేవిధంగా మంది ఫ్రెండ్స్ పంపడం జరిగింది. Thank you friends, మీరు పంపడం వల్లనే ఈ వీడియోలో మార్క్స్ అనేటివి కట్ ఆఫ్ అనేది చేయడం జరుగుతుంది. Thank you friends. మహిళలకు వచ్చేసి ఈ కట్ ఆఫ్లో భాగంగా ప్రతి దాంట్లో కూడా కొద్దిగా తగ్గడం జరుగుతుంది. కట్ ఆఫ్ వచ్చేసి దాదాపు -5 నుంచి 6-7 మధ్య ఉండొచ్చు. అదేవిధంగా వచ్చేసి ఈ గురుకులాలకు సంబంధించి కట్ ఆఫ్ అనేది సోషల్ సబ్జెక్ట్లో పీజీటీ మరియు టీజీటీ మార్క్స్ కూడా ఉన్నాయి. ఒకసారి వీడియోలో చూడండి ఫ్రెండ్స్. నాకు వీడియోలో పంపిన వారందరికీ thank you friends. మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అనుకో, మీకు ఎక్స్పెక్టేషన్ మాత్రమే, మీరు దీన్నే ఫైనల్గా అనుకోకూడదు. ఖచ్చితంగా మీరు ఇదే ఫైనల్గా భావించవద్దు కట్ ఆఫ్ వచ్చేసి. అదేవిధంగా టీఆర్టీలో కూడా స్కూల్ అసిస్టెంట్ సోషల్ చాలామంది వెళ్ళిపోతారు. ఇంకా కట్ ఆఫ్ అనేది ఈ మెరిట్లో ఉన్నవారు ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది. ఇంతకంటే కొద్దిగా మార్క్స్ తక్కువ వచ్చిన వాళ్ళు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. టీఆర్టీలో తొందరగా ఫిలప్ చేసి మీకు కూడా కొద్దిగా తక్కువ మార్క్స్ వచ్చిన వారికి రావడానికి అవకాశం ఉంటుంది. గురుకులాలకు సంబంధించి రిజల్ట్ అనేది వచ్చేసి నాకు తెలిసి ఒక 10 రోజుల్లో కంపల్సరీ మెరిట్ లిస్ట్ పెట్టేసి రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. నాకు తెలిసిన సమాచారం ప్రకారం చెప్తున్నాను.
ఫ్రెండ్స్, ఇదే ఫైనల్గా కట్ ఆఫ్ కాకుండా ఇది ఎక్స్పెక్టెడ్ మాత్రమే చెప్పడం జరుగుతుంది. నేను సేకరించినటువంటి మార్క్స్ మరియు వాటికి సంబంధించి ఈ విధంగా కట్ ఆఫ్ ఉండడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, చాలామంది నాకు వాట్సాప్లో పంపించడం జరిగింది. అదేవిధంగా మన ఫ్రెండ్స్ కూడా చాలామంది కలెక్ట్ చేయడం జరిగింది. ఆ మార్క్స్ నాకు పంపడం వలన నేను మీకు ఈ వీడియోలో ఈ కట్ ఆఫ్ అనేది చేయడం జరుగుతుంది. Thank you friends watching my NFORNITYA channel. మీరు ఎవరైతే కొత్తగా చూసేవారు ఉంటారో తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు మేము పెట్టేటువంటి ప్రతి అప్డేట్స్ అనేటివి మీకు రావడం జరుగుతుంది. Thank you all of you.